ఓం శాంతి. మనం దేవీల యొక్క మహిమ మరియు వారి యొక్క శక్తుల మహిమ గురించి చింతన చేశాము. అష్టభుజాధారి దేవి అనగా ఆ దివ్యత్వం యొక్క అష్టశక్తులు. ఆత్మ లోపల దివ్యత్వం ఎప్పుడొస్తుందంటే ఎప్పుడైతే వారు 8 శక్తులను ఉపయోగించినప్పుడు. ఒకవేళ 8 శక్తులలో నుండి ఒక్క శక్తి కూడా లోపం ఉన్నట్టయితే ఆత్మ తన యొక్క డివినిటీని ఎక్స్పీరియన్స్ చెయ్యదు. ఎందుకంటే ఒకవేళ 8 శక్తులలో నుండి ఒక్క శక్తి కూడా తక్కువ ఉన్నట్టయితే ఏదో ఒక బలహీనత ఉన్నట్టు. ఎక్కడైతే బలహీనత ఉంటుందో వైబ్రేషన్స్ స్లోగా ఉంటాయి. వైబ్రేషన్స్ తక్కువగా ఉంటే డివినిటీ ఉండదు. అందుకని డివినిటీ యొక్క సింబల్ 8 పవర్స్. 6 శక్తులు కాదు, 7 శక్తులు కాదు. It has to be all the 8 powers. మనము మొదటి 4 శక్తుల గురించి చూసాము. ఎలాంటి పరిస్థితిలోనైనా వ్యక్తుల ద్వారా వారి వైబ్రేషన్స్తో మొదట డిటాచ్డ్గా అవ్వాలి. అంటే వారి ప్రభావము మనపైన పడకూడదు. నేను ఆత్మను నా యొక్క ఒరిజినల్ స్థితిలో, original state of purity, peace, love and happiness. ఎప్పుడైతే మనం అతీతంగా అవుతామో, పాత విషయాలు ఇతర విషయాలు వదిలేస్తామో అప్పుడు సహించడం న్యాచురల్గా అవుతుంది. మరియు ప్రతి ఒక్కరి వ్యవహారాన్ని, పరిస్థితిని వారు ఎలాంటి వారైనా ఎలా ఉన్నా కూడా మనము యాక్సెప్ట్ చేస్తాము. ఈ 4 శక్తులు ఒక బండిల్ లాంటివి. ఎప్పుడైతే ఈ 4 శక్తులు వస్తాయో మిగిలిన 4 శక్తులు ఆటోమేటిక్గా ఎమర్జ్ అవుతూ ఉంటాయి. ఈ 4 శక్తుల ద్వారా ఆత్మ శుద్ధంగా అవుతుంది. మలినాలు, పాత సంస్కారము, ఇతరుల గురించి చింతన ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు మన యొక్క వైబ్రేషన్స్ శుద్ధమవుతాయి. మన యొక్క ఫోకస్, అటెన్షన్ వ్యక్తుల యొక్క వైబ్రేషన్స్ పైన మాత్రమే ఉంటాయి. వారెవరు, ఎలా ఉన్నారు, ఏం చేస్తారు, ఇలాంటి వాటిని చూడకుండా మనము వారి ఒరిజినల్ వైబ్రేషన్స్ పైన ఫోకస్ చేస్తాము. ఈ రోజుల్లో అప్పుడప్పుడు మనం వ్యక్తుల ద్వారా మోసపోతాము. ఎందుకంటే వారు ఒకటి మాట్లాడతారు, ఆలోచన ఇంకొకటి ఉంటుంది. వ్యవహారంలో ఇంకొకటి చేస్తారు, లోపల ఇంకొకటి ఆలోచిస్తారు. వ్యక్తుల ద్వారా మనం మోసపోకూడదు, పరిస్థితి ద్వారా మనం మోసపోకూడదు. దీని కొరకి మనకి పరిశీలనా శక్తి అవసరము. Power to discern. ఏది సరి అయినది, ఏది తప్పు, ఏది సత్యము, ఏది అసత్యము అని తెలుసుకునే పరిశీలన శక్తి కావాలి. ఎవరైతే విషయాన్ని బాహ్యంగా చూడకుండా ఒక పదార్థము, విషయము లేక వ్యక్తి వెనుక ఉన్న వైబ్రేషన్స్, సూక్ష్మ శక్తి ఇలాంటివి బయటకి కనిపించని వాటిని చూసే వారికి ఈ పరిశీలన శక్తి వస్తుంది. ఏ వస్తువైతే బయట కనిపిస్తుందో దానిని బేస్ చేసుకొని పరిశీలించి నిర్ణయం తీసుకున్నట్టయితే పొరపాటు జరిగే అవకాశం ఉంది. కానీ మన వైబ్రేషన్స్ ద్వారా వారి వైబ్రేషన్స్ తెలుసుకున్నట్టయితే ఎప్పుడూ కూడా పొరపాటు జరిగే అవకాశం ఉండదు.
ఎందుకంటే మనం వారిని సరిగ్గా పరిశీలిస్తాము. కాబట్టి ఇతరులను పరిశీలించడానికి మన యొక్క వైబ్రేషన్ సున్నతంగా ఉండాలి. కాబట్టి ఐదవ శక్తి పరిశీలన శక్తి. మనం ఈ రోజుల్లో ఇతరులతో ఇలా అడుగుతాము, నా కోసం ఏది సరైనది అనుకుంటున్నారు మీరు, ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందనిపిస్తుంది అని ఇతరులను అడుగుతూ ఉంటాము. ఎందుకంటే మన యొక్క పరిశీలన శక్తి తక్కువగా అయిపోయింది, అందువలన నిర్ణయం కూడా తీసుకోలేకపోతున్నాం. కాబట్టి పరిశీలన శక్తి ఉంటే మన జీవితంలో ఎప్పుడు కూడా స్వయంలో కానీ, ఇతరులతో కానీ, పరిస్థితులతో కానీ ఎప్పుడూ కూడా మోసపోము. Because మనం సరిగ్గా పరిశీలిస్తాము, స్వయాన్ని కూడా పరిశీలించుకోగలుగుతాము. మన లోపలి బలహీనతనే తెలుసుకోకపోవడం అనేది కూడా ఉండకూడదు. ఈ వ్యాధి నా లోపల ఉన్నది, ఆత్మలో ఈ వ్యాధి ఉంది, బలహీనత ఉంది అని పరిశీలించలేదు. ఒకవేళ పరిశీలించినట్టయితే పరివర్తన అవుతాము. కావున పరిశీలించే శక్తి చాలా ముఖ్యమైనది. కాబట్టి పరిశీలన శక్తికి గుర్తుగా గాయత్రి దేవిని చూపిస్తారు. ఎందుకంటే ఆమె బుద్ధి యొక్క దేవి. ఎందుకంటే పరిశీలించడానికి సరియైన బుద్ధి కావాలి, డివైన్ ఇంటలెక్ట్. ఎవరైతే సరిగ్గా పరిశీలించరో, పొరపాట్లు చేస్తుంటారో, అప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారో వారిని ప్రపంచం ఏమంటుంది? వీరి బుద్ధికైతే తాళం వేయబడింది, అంటే బుద్ధి పనిచేయడం ఆగిపోయింది, అందువలన పొరపాట్లు జరుగుతున్నాయని అంటారు. కాబట్టి గాయత్రీదేవిని బుద్ధి యొక్క దేవి అని అంటారు. గాయత్రీదేవి యొక్క ఒక్క చేతిలో చక్రం చూపిస్తారు. దానినే స్వదర్శన చక్రం అని అంటారు. Which means ఒకవేళ పరిశీలించే శక్తి సరిగ్గా ఉన్నట్టయితే ఇతరుల గురించి ఆలోచించరు, స్వయాన్ని పరిశీలించుకుంటారు. నేను ఎలా రెస్పాండ్ అవ్వాలి, నేను ఎలా బిహేవ్ చేయాలి, focus all on the self, the self change, the self transformation. ఎందుకంటే ఎంతగా స్వయం పైన ధ్యాస ఉంటే వైబ్రేషన్స్ ఉన్నతంగా అవుతూ పోతాయి. ఎంతగా ఇతరులను మార్చడానికి ఆలోచిస్తే, వారి గురించి చింతన చేస్తే మన వైబ్రేషన్స్ తక్కువగా అవుతాయి. తక్కువైతే పరిశీలన శక్తి తగ్గుతుంది. అందుకని గాయత్రీదేవి చేతిలో స్వదర్శన చక్రము, అది కూడా రోజంతా తిరుగుతూ ఉంటుంది. అలాగే చేతిలో మాత్రం ఉంటుంది అని కాదు, it's moving constantly, which means ప్రతి పరిస్థితిలో స్వదర్శన చక్రము. ఈ పరిస్థితిలో నేనెలా ఆలోచించాలి, నేనెలా మాట్లాడాను, నేనెలా రెస్పాండ్ అయ్యాను, ఇలా self care, self attention, self change. కావున ఒక చేతిలో స్వదర్శన చక్రము, మరొక చేతిలో శంఖాన్ని చూపిస్తారు. ఎందుకంటే శంఖం ఏం చేస్తుందంటే చాలా పెద్ద శబ్దంతో చాలా దూరం వరకు వ్యక్తులపైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఏ ఆత్మకైతే పరిశీలన శక్తి సరిగ్గా ఉంటుందో వారి యొక్క ప్రతి మాట సత్యంగా ఉంటుంది, సరిగ్గా ఉంటుంది, ఇతరుల పట్ల కళ్యాణకారిగా ఉంటుంది. అందువలన ఇతరులపైన ప్రభావాన్ని చూపిస్తుంది.
అందువలనే అది శంఖమయ్యింది. ఎందుకంటే శంఖం యొక్క శబ్దము ఇతరుల కళ్యాణాన్ని కూడా చేస్తుంది మరియు దూర దూరాల వరకు వ్యక్తులపైన ప్రభావాన్ని కూడా చూపిస్తుంది. కాబట్టి ఎంతగా పరిశీలించే శక్తి సరైనదిగా ఉన్నట్టయితే మీ యొక్క ప్రతి మాట సంపూర్ణ సత్యంగా ఉంటుంది. దాంట్లో ఏ విధమైన అడల్ట్రేషన్ ఉండదు, ఏ విధమైన మిక్సారిటీ అనేది కూడా ఉండదు. అందువలన అది సత్యంగా ఉంటుంది, కళ్యాణం చేస్తుంది, అది ఇతరులకి లాభదాయకంగా ఉంటుంది. కళ్యాణకారిగా ఉన్న కారణంగా ఇతరులపైన ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఒక చేతిలో స్వదర్శన చక్రము, మరొక చేతిలో శంఖము. అలాగే ఇంకా గాయత్రీదేవితో పాటు హంసను చూపిస్తారు. ఎందుకంటే హంస పరిశీలిస్తుంది. హంస ఏది పడితే అది స్వీకరించదు. హంస రాళ్ళని వదిలేస్తుంది, ముత్యాల్ని మాత్రమే స్వీకరిస్తుంది. కాబట్టి ఎవరి ఇంటలెక్ట్ బుద్ధి అయితే డివైన్గా ఉంటుందో వారిని ఏమంటారు? హంస బుద్ధి అని. వీరి బుద్ధి ఎల్లప్పుడూ సరైన విషయాన్ని స్వీకరిస్తుంది, ఇతర విషయాల్ని వదిలేస్తుంది. కావున పరిశీలించే శక్తి మనకి ఈ రోజుల్లో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఈ రోజుల్లో ఎలాంటి ప్రపంచంలో ఉన్నామంటే పైపైన విషయాలు చాలా భిన్నంగా కనిపిస్తాయి. ఒకవేళ మనం డీప్లో వెళ్ళినట్టయితే, ఒకవేళ మనం పరిశీలన తప్పుగా చేసినట్టయితే జీవితంలో చాలా పెద్ద నిర్ణయాల్లో తప్పులు జరిగిపోతాయి. సంబంధాలలో నిర్ణయము, మీ యొక్క కెరియర్లో నిర్ణయము, మీ యొక్క కుటుంబం కోసం నిర్ణయము, మీ యొక్క ఒక్క నిర్ణయము అనేకుల భాగ్యాన్ని తయారు చేసేదిగా ఉంటుంది. ఎప్పుడైతే పరిశీలన శక్తి సరిగ్గా ఉంటుందో అప్పుడే సరైన మార్గంలో నడిచే శక్తి వస్తుంది. ఒకవేళ సరిగ్గా పరిశీలించినట్టయితే తప్పుని ఒప్పుగా భావిస్తారు. ఒకవేళ తప్పుని ఒప్పుగా భావించినట్టయితే జీవితాంతం తప్పు ఆధారంగా కర్మలు చేస్తూనే ఉంటారు, తప్పుని సమర్థిస్తూనే ఉంటారు. సరైన మార్గంలో నడిచే శక్తి కూడా ఉండదు. ఎందుకంటే ఏది సరైనది ఏది కాదు అని సరిగ్గా పరిశీలించే శక్తి అనేది ఉండదు. కావున స్వయంతో కూడా మోసపోకూడదు, ఇతరులతో కూడా మోసపోకూడదు. ప్రతిరోజు ఇదే సమానంలో ఉండాలి. నేను గాయత్రి దేవిని, హంసబుద్ధి, డివైన్ ఇంటలెక్ట్, నా పరిశీలన శక్తి ఉన్నతంగా ఉంది. నేను ఆత్మను, శక్తి స్వరూపాన్ని. వచ్చే 24 గంటలలో వ్యక్తులతో కలిసినప్పుడు కేవలం ఈ ఒక్క అభ్యాసం చేయండి. వారేం ధరించారు, వారి పొజిషన్ ఏంటి, వారేం సాధించారు, వారు ఎలా మాట్లాడుతున్నారు, ఇలాంటి వాటిపైన దృష్టి సారించకుండా వీటన్నిటిపైన అటెన్షన్ వెళ్ళినట్టయితే వైబ్రేషన్స్ పైన అటెన్షన్ వెళ్ళదు. వీటన్నిటికీ అతీతంగా జస్ట్ ఫీల్, వీరిని కలిసాక నాకు వైబ్రేషన్స్ ఎలా వస్తున్నాయి అని. Then we will know the people as they are.
అప్పుడు మనం ఎప్పుడు కూడా ఎవరి ద్వారా కూడా మోసపోలేము. ప్రతిరోజు తమకి తాము ఈ స్వమానాన్ని ఇవ్వండి, అఫర్మేషన్ ఇవ్వండి. ఐఎమ్ శక్తి, నేను ఆత్మని, శక్తిని, నా పరిశీలించే శక్తి హయ్యెస్ట్గా ఉంది. ఎప్పుడు కూడా పొరపాటున కూడా స్వప్నంలో కూడా ఇలా అనకూడదు, నాకు ఏది సరైనదో కాదో నాకు తెలియదు, వారు చెప్పారు నేను నమ్మాను, నాకైతే తెలియలేదు. మళ్ళీ మళ్ళీ ఇలా అన్నట్టయితే మన యొక్క పరిశీలన శక్తి తక్కువగా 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 అవుతూ ఉంటుంది. అఫర్మేషన్ చేయండి, రిపీట్ చేయండి. నా యొక్క పరిశీలన శక్తి హయ్యెస్ట్గా ఉంది, నేను శక్తిశాలి ఆత్మను. ఓం శాంతి.